ఏమ్మా లక్ష్మి, ఎట్లున్నావు? బాగున్నావా?
ఆ! తాతగారు బాగున్నారా? చాలా రోజుల తర్వాత వచ్చారు.
ఉమ్. ఏమో కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసినావు అన్నారు మన వాళ్ళంతా.
రండి రండి. అవును తాత, ఇది ఆ, అందానికి ఆరోగ్యాన్ని పరంగా, అందం పరంగా అన్ని ఆకులు చెట్ల నుంచి న్యాచురల్ ప్రోడక్ట్స్ డెవలప్ చేస్తున్నాము.
అంటే ఆకులు చెట్ల నుంచి కూడా అందం ఆరోగ్యం కాపాడుకోవచ్చా?
ఆ, మూ- పూర్వం నుంచి కూడా చెట్ల నుంచే కెమికల్ లేకుండా అన్ని ప్లాంట్ బేస్డ్ చెట్ల నుంచి డెవలప్ చేసిన వాటిని తీసుకొని ఇంగ్రీడియంట్స్ ని ప్రోడక్ట్స్ డెవలప్ చేశాను.
అంటే ఈ బుడ్డ బుడ్డ సీసాలు అన్నిట్లో అవే ఉంటాయా? ఇప్పుడు మన అందము ఆరోగ్యం దీంట్లోనే ఉందా?
చ- ఆ, దాంట్లోనే ఉంది.
అసలు ఎక్కడి నుంచి తయారు చేస్తున్నారు ఇవి?
ఇవి మన కర్నూలులోనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాను తాత. నేను ఒక skin care, hair care and body care formulating course నేర్చుకున్నాను.
ఉమ్.
ఆ కోర్స్ నేర్చుకున్న తర్వాత వాటిలో నుంచి కెమికల్ లేకుండా, అంటే తొంభై ఐదు పర్సెంట్ కెమికల్ లేకుండా చెట్ల నుంచి వచ్చిన extracts, active ingredients, essential oils oils తీసుకొని డెవలప్ చేసిన ప్రోడక్ట్స్. అంటే మనకి అందరికీ ఒకే రకమైన ప్రోడక్ట్ సూట్ అవ్వదు కాబట్టి ఒక్కొక్క ప్రా సమస్యకి ఒక్కొక్క క్రీమ్
అంటే ఎవరి శరీరాన్ని బట్టి వాళ్ళకి సపరేట్ సపరేట్గా మళ్ళీ అది కూడా.
వాళ్ళ అది కూడా.
వా- బ- మన కర్నూలు ఇంత డెవలప్ అయింది ఈ కాలంలో, మేమే ముసలోళ్ళం ఇంకా వెనకబడినట్టున్నాం.
ఆ.
ఇవన్నీ ఏంటివి మన మరలా ఇంతకు?
ఇవన్నీ వచ్చేసి ఆ, ఒ- ఒక సెక్షన్ అంతా ఆయిల్స్ తాత. ఇప్పుడు అందరికీ హెయిర్ ఫాల్ ఉంటుంది, డాండ్ అంటే జుట్టు ఊడిపోవడము.
ఉమ్. ఇవంతా ఏంది?
ఇది అంతా లిప్స్ కోసము, లిప్ బామ్స్.
ఒకసారి నాకు ఏం అనుకోకుండా ముసలోని కదా, ఇంత జర స్పీడ్ స్పీడ్గా చెప్తే అర్థం కాదు. ఏ దానికి ఏంది అనేది చెప్తే నేను కూడా మా ఊరికి పోయినాక మన పోరగాళ్ళందరికీ చెప్తా.
సరే.
ఇదేందమ్మా ఇంతకు?
ఇది bio retinol anti ageing serum. అంటే మనకు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాతకుండానే మనకు అంత ముడతలు వచ్చేస్తున్నాయి కదా.
ఉమ్. నాకు కూడా కండ్లకి సరిగా నిద్ర లేక కండ్ల కింద ఎట్లనో అవుతుంది, పనికొస్తుందా ఇది?
ఆ పనికి వస్తుంది యాంటీ ఏజింగ్ ఇది. దీంట్లో పాటు దీంతో మల్బరీస్ ఎక్స్ట్రాక్ట్ అండ్ అతి మధురం అతి మధురం ఉంటుంది.
ఉమ్. అతి
అది ఏంటంటే అది న్యాచురల్గానే ప్లాంట్ డిరైవ్డ్. అది యాంటీ ఏజింగ్తో పాటు అంటే మడతల్ని, ఫైన్ లైన్స్ని, నల్ల నల్ల చుక్కలు ఉంటాయి మొహం మీద, ఆ కళ్ళ కిందతో పాటు మొహం మీద కూడా మొటిమ గుల్లలకి ఆ మచ్చలు, మంగి అంటారు, అలాంటివి వస్తూ ఉంటాయి కదా.
ఉమ్, కళ్ళ కింద వస్తాయి కదా. ఉమ్,
ఇది యూజ్ చేయడం వల్ల ఆ మడతలు తగ్గుతాయి, దాంతో పాటు ఆ మచ్చలు కూడా తగ్గి కొంచెం డల్ స్కిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, గ్లో వస్తుంది.
తగ్గిపోతాయి.
ఒక త్రీ వీక్స్లో వాళ్ళు రిజల్ట్ అయితే కంపల్సరీగా.
మన ఫేర్ అండ్ లవ్లీ మమ్మీ లెక్క అవుతారేమో.
<laughs> Natural products.
ఇదేంది మళ్ళా?
ఇది కళ్ళ కింద అందరికీ డార్క్ సర్కిల్స్తో పాటు కళ్ళ కింద కూడా వ్రింకిల్స్ వస్తాయి కదా, అంటే పఫీ ఐస్ అంటాము, మడతలు మడతలు వస్తాయి కదా తాత. ఇప్పుడు ఇది ఫేసు కంటే సెన్సిటివ్ ప్లేస్, ఇది చాలా సుతిమెత్తని ప్లేస్ ఇది. కాబట్టి దాంట్లో ఉండేంత పర్సంటేజ్ ఫేస్కి బేర్ చేసేంత పర్సంటేజ్ ఇక్కడ బేర్ చేయలేదు.
ఓకే,
కాబట్టి లో వేసేసి ఇది అండర్ ఐ జెల్ ఇలా ఉంటుంది. ఇట్లా ఓపెన్ చేసేస్తే ఇక్కడ జెల్ వచ్చేస్తుంది. దాన్ని ఇలా మళ్ళీ మనం చే
దాన్ని ఓపెన్ చేసి మెల్లగా అనుకోవాలి.
దీంతో మసాజ్ చేసుకోవాలి ఇలా రోల్ ఆన్ తోటి.
ఓకే,
ఎందుకంటే మనం చేయి పెట్టామంటే పొరపాటున అది కళ్ళల్లోకి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి దీంతో ఇది డైలీ నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకోవాలి.
ఇది ఎన్నిసార్లు వాడుకోవచ్చు?
డైలీ నైట్ ఇలా దీంతో మసాజ్ చేసుకోవాలి.
మరి గివి గివేమన్నట్టు అంత ఉల్లిగడ్డ లెక్క ఉంది ఏందో?
ఇది ఆనియన్ హెయిర్ ఆయిల్ తాత. ఎందుకంటే హర్బల్ హెయిర్ ఆయిల్ కూడా ఉంది మన దగ్గర. హర్బల్ హెయిర్ ఆయిల్లోన ఇరవై ఐదు రకాల నూనెలు ఉన్నాయి, అరవై మూడు రకాల మూలికలు ఉన్నాయి.
వనమూలికలు ఉంటాయేమో.
తొంభై తొమ్మిది మందికి హర్బల్ ఆయిల్ సూట్ అవుతుంది. కొంతమందికి హర్బల్ ఆయిల్ కాకుండా ఉల్లిపాయల నూనె అనేది, ఎందుకంటే దీంట్లోనే సల్ఫర్ ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది హెయిర్ ఫాల్ని తగ్గించేసి హెయిర్ ఫాలికల్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. అందువల్ల అందరూ ఉల్లిపాయ అది నూనె పాడితే జుట్టు పెరుగుతుంది, జుట్టు ఊడడం తగ్గుతుంది అని అంటారు. మెయిన్ రీజన్ ఎందుకంటే దీంట్లోనే సల్ఫర్ ఉంటుంది.
చుండ్రున్న వాళ్ళు కూడా నిమ్మకాయ ఉల్లిగడ్డ రుద్దుకుంటారు కదా.
ఉల్లిగడ్డ రుద్దుతాయి కాబట్టి హెయిర్ గ్రోత్ని, హెయిర్ మెత్తబడేటట్లు, హెయిర్ ఊడిపోకుండా ఉండేటట్లు చేస్తుంది ఇది.
ఓకే, మరి ఇదేంది మనకు?
ఇది పింక్ క్లే ఇన్స్టెంట్ మాస్క్ తాత. అంటే ఇప్పుడు మనకి ఫ్రెండ్స్ వస్తున్నారు, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు, సడన్ గా బయటకు వెళ్ళాలి, అప్పుడు మనం పార్లర్కి వెళ్ళే అంత టైం ఉండదు ఫేషియల్స్ చేయించుకోవడానికి అట్లాంటి వాటికి.
అంటే ఇది
అందుకోసం అని చెప్పేసి ఇది ఓన్లీ ఆయిల్స్ని యూజ్ చేసి ఏ కెమికల్ లేకుండా, అంటే స్పెషల్ ఆయిల్స్ అని ఉంటాయి, విటమిన్ ఈ ఎక్కువ ఉండే, విటమిన్ ఏ ఎక్కువ ఉండే, విటమిన్ ఈ ఎక్కువ ఉండే ఆయిల్స్ని తీసుకొని ఈ క్రీమ్ని డెవలప్ చేసాము.
దీన్ని తయారు చేస్తారేమో.
ది ఇది క్రీమ్ మనము ఈ ప్యాక్ ఫేస్ పైన అప్లై చేసుకుని ఒక పది నిమిషాలు వదిలేసేసిన తర్వాత జస్ట్ మసాజ్ చేసుకుంటే ఆ క్రీమ్లో నుంచే నురుగు వస్తుంది, మళ్ళీ సబ్బు పెట్టుకోక్కర్లేదు.
ఓకే,
అలా వారానికి ఒకసారి పెట్టుకుంటే ఒకసారి పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్.
వారానికి ఒక్కటేసారి. రోజు పెట్టుకుంటే
వద్దు, మళ్ళీ కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోతుంది.
వద్దు. మరి ఇదేంది మనకు? ఇదేందో అమ్మ ఇంత పొడుగు ఉంది.
ఇది కలబంద కలబంద ఫేస్ వాష్.
కలబంద.
అంద ఇది డ్రై స్కిన్ వాళ్ళకి, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి, అన్ని స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. దీంట్లోన మళ్ళీ అతి మధురం అని చెప్పాను కదా, ఆ అతి మధురము న్యాచురల్ గానే స్కిన్ తెల్లగా అవ్వడం, అంటే తెల్లగా మీన్స్ వాడిన వెంటనే అని కాదు, ఒక గ్లో అనేది వస్తుంది తాత.
అంటే కొత్తది రాకుండా ఉన్నది పోకుండా ఉంటుంది, ఇంప్రూవ్ చేస్తుంది.
ఉన్నదాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అంతే, ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ డేజీ ఫ్లవర్ అనేసి ఇది ఇది కూడా స్కిన్ని వై తెల్లగా అంటే మెరుపు తీసుకురావడానికి ఉపయోగపడడంలో బెస్ట్గా యూ ఉండే ఎక్స్ట్రాక్ట్స్ అన్నమాట.
ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది? ఆడపిల్లలకి ఒకటేనా?
లేదు, మగ పిల్ల మగవాళ్ళకి, ఆడపిల్లలకి అందరికీ ఉపయోగపడుతుంది.
అందరికి వస్తుంది.
మన పిల్లలకి అంటే after ten years ten years దీంట్లో
పిల్లలు కూడా పెట్టవచ్చా? After ten పది సంవత్సరాల పైన ఉన్న పోరగాళ్ళు పోరులు ఎవరైనా వాడవచ్చు.
వాడుకోవచ్చు. మళ్ళీ దీంట్లోనే పీహెచ్ కూడా బ్యాలెన్స్ చేసి ఉంటుంది తాత. సో మళ్ళీ మనకి ఇది వాడిన తర్వాత మనకి చర్మం పైన ఏమైనా దురద లాంటిది వస్తుంది అనేది ఏమీ లేదు.
ఏం లేదు.
అంత అంత ప్లాంట్ బేస్డ్.
మరి ఇదేంది?
ఇది హెయిర్ స్ట్రెంథనింగ్ బటర్ అని తాత. దీంట్లోన మనము షియా బటర్ ఉంటుంది, వెన్న, బటర్ అంటే వెన్న, ఆ shea butter, cocoa butter, mango విత్తనం ఉంటుంది. ఆ విత్తనం నుంచి వెన్నలాగా తీస్తామన్నమాట. దాంట్లో ఉపయోగించి దీంట్లోన కండిషనింగ్కి బీటీఎంఎస్ ఫిఫ్టీ అనేసి, argan oil, rosemary oil, vitamin C ఇలాంటివన్నీ ఉపయోగించి ఇది బాడీ బటర్. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది మాకు, హెయిర్ చాలా రఫ్గా ఉంది, అంటే చూడడానికి జీవం లేనట్లు ఉంది అనేవాళ్ళు దీన్ని తీసుకొని ఇది వారానికి ఒక్కసారే పెట్టుకోవాలి.
వారానికి ఒకసారి
ఇది అంతా ఇలా చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా దీన్ని ఇలా తీసుకొని ఇలా ఇలా తీసుకొని ఇంత దీన్ని ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకొని స్కాల్ప్కి, నువ్వు స్కాల్ప్ అండ్ నుదురుకి, జుట్టుకి, ఎండ్ ఆఫ్ the అంతా ఇట్లా నుదురుకి లేయర్స్ లేయర్స్ తీసేసుకొని ఇట్లా చివర్లకు అంతా పెట్టుకొని బాగా మసాజ్ చేసుకొని ఒక వన్ అవర్ వదిలేసేసి తల స్నానం చేస్తే వారానికి ఒకసారి స్నానం చేసినాక చాలా మెత్తబడుతుంది వాళ్ళ జుట్టు.
దీన్ని ఏళ్ళతో పెట్టుకొని రుద్దుకోవాలా? మనకి ఏడ ఊడిపోతుందంటే ఆడ వన్ అవర్. మళ్ళీ ఇదేందమ్మా?
ఇది వచ్చేసి క్రీమీ క్లెన్జింగ్ బామ్ తాత. అంటే ఇప్పుడు ఫేస్ వాషుల్లోన, సబ్బుల్లోన, షాంపూల్లోన సర్ఫెక్టెంట్స్ ఉంటాయి. ఇది సర్ఫెక్టెంట్స్ అంటే డిటర్జెంట్స్.
డిటర్జెంట్.
అవన్నీ ఏమి లేకుండా ఓన్లీ నూనెలు, నూనెలతోటే మనకి ఇది క్రీమీ క్లెన్జింగ్ బామ్ అనమాట. అంటే రోజు నైట్ దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే, అంటే ఇప్పుడు అందరూ మేకప్ ఒక్కసారి మళ్ళీ మేకప్ వేసుకుంటారు, వాళ్ళకి రిమూవ్ చేయాలి అంటే కూడా ఇది చాలా ఇంతే ఇంత కొంచెం తీసుకొని ఇంత తీసుకొని ఇలా పెట్టుకొని ఫేస్ పైన అంతా ఇలా మసాజ్ చేసుకోవాలి.
పండుకునే ముందర ఒకసారి ఒక ఎల్తో గిట్ట అనుకుంటే అయిపోయా.
ఇప్పుడు చూడండి తర్వాత కొబ్బరి నూనె లాగా అయిపోయింది.
అవును,
దీని మీద రెండు చుక్కలు నీళ్ళు వేస్తే దీంట్లో నుంచి క్రీమ్ వస్తుంది, ఇంకా సబ్బు అవసరం లేదు, ఇదే సబ్బు లాగా పనిచేస్తుంది,
క్రీమ్ వస్తుంది. బయటికి ఏడికి పోయినా సబ్బులు తీసుకోకుండా జరగింత తీసుకోపోతే మస్తు అవుతుంది.
మస్తు అవుతుంది. మళ్ళీ ఇది ఏంటంటే ఒక టూ త్రీ వీక్స్లో వారాల్లోనే స్కిన్ మీద చాలా గ్లో వస్తుంది. ఎందుకంటే ఆ ఆయిల్లో ఉండే విటమిన్స్, మినరల్స్ మన స్కిన్కి, అంటే కెమికల్ ఏమీ లేకుండా ఓన్లీ నూనెతోటే.
ఏం లేకుండా.
మళ్ళీ మనకి పింపుల్స్, నూనెలు పెట్టుకుంటే మొటిమల గుల్లలు వస్తాయి అని అందరు, ఏ నూనె వాడితే మొటిమల గుల్లలు రావో ఆ నూనెల్ని తీసుకొని డెవలప్ చేసిన ప్రోడక్ట్ ఇది.
ఉమ్. ఓకే.
దీని మీద కొంచెం వాటర్ వేస్తే దీంట్లో నుంచి క్రీమ్ వచ్చేస్తుంది.
మరి అదేంది గా డబ్బా అంత మూలకు పెట్టినారు?
అది డాంకీ మిల్క్ సోపు, గాడిద పాల సోపు.
ఏదేదేమో ఒకసారి టీవీ చూద్దాము. గాడిద పాలతో కూడా సబ్బులా? అయ్యమ్మో, నేను ఎప్పుడు చూడలేనే.
ఎందుకంటే
బానే ఉంది వాసన కూడా.
వాసనతో పాటు సబ్బు కూడా చాలా బాగుంటుంది తాత. దీంట్లోన
ఊర్లోకి గాడిదలు వస్తే గాడిద పాలు తాగితే పిల్లలకి బలం అంటుండ్రి. అట్లాంటిది సబ్బులే తయారు చేస్తే ఇంకెంత బాగుంటుందో. దీనివల్ల ఉపయోగం ఏందమ్మా?
దాంట్లోన vitamin A, vitamin B, B vitamin C, D ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
అంటే స్కిన్ డ్రై అంటే ఇట్లా పొక్కులు వస్తాయి, అలా డ్రై అవ్వకుండా బాగా క్రీమీగా మాయిశ్చరైజింగ్, హైడ్రేషన్ ఇస్తుంది.
ఇంకా పాలతో స్నానం చేసినట్టు.
దీంట్లోన ఇంకో స్కిన్ అనేది బ్రైట్ అవ్వడానికి ఇంప్రూవ్ అవుతుంది, పిగ్మెంటేషన్ని తగ్గించేసి.
ఓకే.
దీంతో పాటు దీంట్లో మనము కొంచెం అందరూ తెల్లగా అవ్వాలి తెల్లగా అవ్వాలి కొంచెం అంటే తెల్లగా మీన్స్ కొంచెం స్కిన్ డల్గా ఉన్న వాళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి అని అడుగుతున్నారు.
ఉమ్.
దానికోసమని కోజిక్ యాసిడ్, దీంట్లోన కోజిక్ యాసిడ్ ఉంది, నియాసినమైడ్ కూడా ఉంది. సో సోపు రిజల్ట్ అనేది విత్ ఇన్ త్రీ వీక్స్లో రిజల్ట్ ఇస్తుంది.
మరి ఇదేందమ్మా?
ఇది magical herbal and protein hair powder.
మ్యాజిక్.
ఇది హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది మాకు, హెయిర్ ఊడిపోతుంది బాగా, డాండ్రఫ్ ఎక్కువ ఉంది మాకు, హెయిర్ బాగా పెరగాలి అనే వాళ్ళకి friendly budget and hundred percent result oriented product.
Okay.
దీంట్లో నలభై రకాల ఆకులు, ఇరవై రకాల ప్రోటీన్ పౌడర్స్ ఉన్నాయి. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. దీన్ని కొన్ అంటే తెల్ల ఇప్పుడు చిన్నపిల్లలకి ఒక పదేళ్ల నుంచి ఇప్పటి నుంచి వాడడం స్టార్ట్ చేస్తే వైట్ హెయిర్ రావడాన్ని కూడా తగ్గించేస్తుంది.
ఉమ్. ఆ, సరైన ప్రోటీన్స్ లేవని కాలం చిన్న చిన్న పిల్లలు తొమ్మిది ఎనిమిది చదువుతున్న జుట్టు కూడా తెల్లగా అవుతుంది.
ఇది వాడితే వాళ్ళకి కంపల్సరీగా hundred percent result oriented plant based product. దీంట్లో నలభై రకాల ఆకులు ఉన్నాయి. కరివేపాకు నుంచి, మందారం ఆకు నుంచి, జామ, ఉసిరి, బ్రాహ్మి, భృంగరాజ్, ఇలా అన్ని ఆకులతోటి ఈ ప్రోడక్ట్ని డెవలప్ చేశాము.
ఉమ్. ఓకే. మరి గివేందమ్మా గివి?
ఇది లిప్ బామ్స్.
లిప్ బామ్సా?
ఇది క్యారెట్.
అమ్మో, బాగానే ఉన్నాయి. ఇది క్యారెట్దా?
దీంట్లోన క్యారెట్ లిప్ బాము. మేము దీంట్లోన ఈ కలర్ రావడం కోసం ఏం కలర్స్ యాడ్ చేయలేదు.
ఉమ్.
క్యారెట్ని
మామూలుగా లిప్ బామ్లు అంటే తెల్ల, ఎర్రగా, నల్లగా రకరకాలుగా ఉంటాయి. మీది భలే ఉంది. ఎట్లా పని చేస్తుంది ఇది?
మేము ఆయిల్లోన క్యా ఆల్మండ్ ఆయిల్ అంటే బాదం నూనెలోన క్యారెట్ని ఇన్ఫ్యూజ్ చేస్తే ఆ కలర్ వచ్చింది.
ఉమ్.
ఆ కలర్ నుంచి మేము ఈ లిప్ బామ్స్ని డెవలప్ చేసామన్నమాట.
ఉమ్. ఇది కూడా అంతేనా?
ఇది బీట్రూట్, ఇది మంజిస్తా.
ఇది మంజిస్తా.
యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉండి కొంచెం డార్క్ లిప్స్ ఉంటాయి కదా వాళ్ళకి, ఇది బాగా వర్క్ చేస్తుంది డార్క్ లిప్స్ ఉన్న వాళ్ళకి.
ఉమ్. బాగానే పనిచేస్తుంది అంటారు.
ఇదే ఇది కూడా మంజిస్తానే, చాలా మంచిగా స్మెల్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడుతున్నారు. ఎక్కువసేపు హైడ్రేషన్ ఇస్తుంది, మాయిశ్చరైజేషన్ ఇస్తుంది అందరికీ, మగపిల్లలకి ఆడపిల్లలకి.
ఇది ఆడపిల్లలకేనా? మగ పిల్లలు కూడా? లిప్ బాము, లిప్స్టిక్ అంటే ఎక్కువ ఆడపిల్లలకే అంటారు కదా ఊర్లో.
ఇది కలర్ ఉంటుంది కానీ ఈ కలర్ అప్లై చేసుకుంటే కలర్ రాదు, ఓన్లీ అది.
ఉమ్. మరి ఇది లిప్స్టిక్.
ఇది లిప్స్టిక్ తాత. ఇది అందరు న్యూడ్ న్యూడ్ కలర్ కావాలి, న్యూడ్ కలర్ కావాలి అంటే అంటే వేసుకున్నా కూడా తెలియకూడదు వేసుకున్నాము అని చెప్పేసి.
ఉమ్, తెలియకూడదు.
ఇదే ఓన్లీ ఆయిల్స్ బటర్స్ నుంచే డెవలప్ చేసిన ప్రోడక్ట్, అంటే ఏ కెమికల్ లేకుండా only plant based ingredient extracts, oils, essentials తీసుకొని డెవలప్ చేసిన ప్రోడక్ట్స్.
ఉమ్. ఓకే, ఇది కూడా అంతే కదా?
ఇది బీట్రూట్ లిప్ బామ్ తాత.
బీట్రూట్. మరి ఇది?
ఇది యాక్నే క్రీము. అంటే ఇప్పుడు అందరికీ పిల్లలకి, టీనేజర్స్కి అందరికీ మొటిమ గుల్లలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఉమ్.
మళ్ళీ వాటి నుంచి డార్క్ స్పాట్స్, నల్ల మచ్చలు ఎక్కువ అయిపోతున్నాయి.
ఉమ్.
ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే సాలిసిలిక్ యాసిడ్ యాక్నేని అంటే మొటిమల్ని రాకుండా చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. కానీ యాసిడ్ అంటే అందరూ యాసిడ్ అనుకుంటారని మనము ప్లాంట్ బేస్డ్, మన కాన్సెప్టే ప్లాంట్ బేస్డ్ కదా, కాబట్టి విలో బార్క్ ఎక్స్ట్రాక్ట్, ఇది ప్లాంట్ నుంచి డిరైవ్డ్ అయిన ఎక్స్ట్రాక్ట్. ఈ దీంట్లోనే సాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది.
ఓకే.
మనకేం కావాలి
పెళ్లి కాని పిల్లలకి ఇస్తే తొందరగా, కాలేజీ పిల్లలకి బాగా పనికొస్తుంది.
అంటే ఇది మొటిమలు ఎక్కువ ఎవరికైతే ఉన్నాయో, నల్ల మచ్చలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఇమీడియట్గా రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్ అండ్ అన్ని ప్లాంట్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి డెవలప్ చేసాం కాబట్టి green tea extract, willow bark అంతా చెట్ల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్స్ తోటి.
రిజల్ట్. ఓకే. ఆ సబ్బా ఉంది కొమ్మ, ఏంది రెండు రంగులు పెట్టినావు?
ఇది తాత ఇది
ఇది ఎట్లా?
ఇది గ్రీన్ కలర్ వచ్చేసి అలోవెరా కలబంద, ఏబిసి సోప్ అంటాము.
ఉమ్, అలోవెరా కలబంద.
ఏ అంటే కలబంద, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్.
ఉమ్, క్యారెట్.
అలోవెరా హైడ్రేషన్ ఇస్తుంది. బీట్రూట్లోనే యాంటీ ఇన్ఫ్లమేటరీస్ అంటే కొంచెం స్కిన్ కొలాజిన్ ఇంప్రూవ్ చేయడానికి, క్యారెట్లోన విటమిన్ ఏ, విటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి అందరికీ సేఫ్గా ఉండే సోప్ కావాలి మాకు అని అన్నారు.
ఉమ్.
అందుకని మొత్తం ప్లాంట్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ అవుతుంది.
చిన్న పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. మరి ఇవి?
ఇవి cold processed soaps. Cold processed soaps అంటే ఫ్రమ్ మనం ఒక కేజీ సోప్ చేయాలి అంటే ఒక కేజీ ఆయిల్ తీసుకుంటాం.
ఉమ్.
ఆ ఆయిల్లోన ఇంత పర్సెంట్ కొబ్బరి నూనె, ఇంత పర్సెంట్ నువ్వుల నూనె, ఇంత పర్సెంట్ ఆముదము, ఇంత పర్సెంట్ ఆలివ్ ఆయిల్, అలా మళ్ళీ దాంట్లో వెన్న తీసుకొని ఒక కేజీ సోప్ చేస్తే కేజీ ఆయిల్స్ మెజర్ చేసుకొని ఫోమింగ్ రావడం కోసం లైట్
దీనివల్ల ఉపయోగం ఏముంటుంది మన వాళ్ళకి?
అంటే ఇంకా న్యాచురల్ గ్లిజరిన్ మేడ్ సోప్ అన్నట్టు, ఇంకా కెమికల్ ఫ్రీ సోపు. ఇది ఇది వచ్చేసి మునగాకు, ఇది వచ్చేసి బొగ్గు చార్కోల్.
ఓకే. మునగాకు. ఉమ్.
ఎందుకంటే ఆయిలీ చర్మం అంటే మొటిమలు ఆయిలీ స్కిన్ ఎక్కువ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ ఆ జిడ్డు జిడ్డు వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్. మన ఊర్లో జిడ్డు జిడ్డు అంటారు కదా.
ఇది క్యాలమెంట్లీ.
ఉమ్.
ఆ ఆయిల్ని ఇది తీసుకుంటుంది, ఈ క్లే అనేది అబ్జర్వ్ చేస్తుంది. సో దాని నుంచి ఇమీడియట్గా వాళ్ళకి రిజల్ట్ అనేది వస్తుంది తాత.
మరి గీ తెల్లదేది?
ఇది మే
ఏ పాలకోవానా ఏంది? ఓ సబ్బేనా?
మేకపాల సబ్బు తాత.
మేక పాల సబ్బా? అంటే మేక పాలతో సబ్బు కూడా చేస్తుండ్రా?
మేము ఫామ్కి వెళ్ళి ఫ్రెష్ మేక పాలు తీసుకొచ్చి వాటిని వేసి సోప్ చేసాం తాత. మేక పాలల్లోన విటమిన్స్ ఎక్కువ, విటమిన్స్ మినరల్స్ ఎక్కువ ఉంటాయి. దీంట్లోన ఆల్రెడీ ఆల్ఫా ఆర్బిటిన్ అనేది, లాక్టిక్ యాసిడ్ అనేది ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
అవి స్కిన్ బ్రైట్ అవ్వడానికి బాగా ఇంప్రూవ్ చేస్తుంది, యూజ్ అవుతుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
అందువల్ల
ఇంకేమన్నా మర్చిపోయినామా దీనిలో నాకు చెప్పండి.
ఇది బాడీ బటర్ తాత.
Body butter.
Body butter చాలా ఎఫెక్టివ్. అంటే ఇప్పుడు అందరూ చేతులకి మాయిశ్చరైజర్స్ మాయిశ్చరైజర్స్ అంటున్నారు కదా, ఆ మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకున్న వన్ అవర్ టూ అవర్స్కి మళ్ళీ నార్మల్ అయిపోతుంది స్కిన్. ఇది చాలా ఫ్లఫీగా ఉంటుంది. అంటే ఓన్లీ దీంట్లో వాటర్ ఏమి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ వెన్న వెన్న ఆయిల్స్ యూజ్ చేసే చేస్తాం.
ఉమ్. వెన్నతో.
ఇంత తీసుకుంటే ఇలా అనుకునేస్తే సరిపోతుంది.
అంతే.
చాలా సాఫ్ట్గా ఉంటుంది హ్యాండ్స్, చాలా మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, పిల్లలకి అందరికీ సేఫ్. దీంతో పాటు ఇప్పుడు ఎండల కాలం వచ్చింది కదా, అందరికీ సన్ ప్రొటెక్షన్ కావాలి అని చెప్పేసి దీంట్లో ఎస్పీఎఫ్ బ్లెండ్ కూడా ఉంది.
ఉమ్.
అంటే sun protection. U V shea butter అనగానే దాంట్లో యూవీ రే రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేసే కెపాసిటీ దీంట్లో ఉంటుంది. కాబట్టి విటమిన్ ఏ, విటమిన్ ఈ ఎక్కువ ఉండి స్కిన్కి కూడా మంచిగా.
కాదమ్మా, ఇప్పుడు ఇవన్నీ బాగానే ఉన్నాయి, బాగానే చెప్పినావు. మరి ఇవన్నీ మన పోరగాళ్ళు చూసేటోళ్ళు అందరూ మన ఊరి పిల్లలు కానీ, కాలేజీకి పోయే పిల్లలు కానీ, ఇంట్లో ఉన్న ఆడోళ్ళు కానీ, రోజు వ్యాపారం కోసము జాబ్ కోసం పోయేటోళ్ళందరూ కొనాలంటే ఎట్లా?
మన ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో లైవ్ ఉంది తాత.
అమెజాన్లో లైవ్ ఉంది.
అమెజాన్లో లైవ్ ఉంది. మన ఓన్ వెబ్సైట్ కూడా రెడీ అయిపోయింది తాత, Bright and Beyond dot in.
Bright and beyond dot.
Beyond dot in. So అందులో కూడా వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు కొంతమందికి మాకు అమెజాన్ ఆప్షన్ లేదు, మాకు ఇలా రాదు అన్న వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేసి మన మన నెంబర్కి డిస్ప్లే చేసిన నెంబర్కి చేస్తే మనము డిటీటీసీలో వాళ్ళ అడ్రస్ పెడితే డిస్పాచ్ చేస్తూనే ఉంటారు ఇప్పుడు వరకు.
మన పోరగాళ్ళకి ఏమన్నా జర లోకల్ కదా అది, ఇది ఏందో చెప్పకపోతే నాకు మర్చిపోతే.
ఇది లిప్ సీరము.
Lip serum.
అంటే పెదవులు ఎక్కువ పగులడము, బ్లడ్ రా పగలడము, రక్తం రావడము, ఎంత వెన్న పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా వాళ్ళకి ఇది నైట్ అప్లై చేసుకుంటే ఒక వారంలోనే వాళ్ళు మంచి రిజల్ట్ చూస్తారు.
చలికాలం కాబట్టి
దీంతో పాటు ఇది ఇక్కడే కాదు, మనకి మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది, అక్కడ కూడా ఇది వర్క్ చేస్తుంది, బాగా వర్క్ చేస్తుంది. మగ పిల్లలకి ఇంకా మంచిగా వర్క్ చేస్తుంది.
ఓకే.
పది రోజుల తర్వాత లిప్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. మిగతాది ఏం చేయాలి అంటే వాళ్ళు గడ్డం పెంచుకునే అలవాటు ఉంటుంది కదా, అక్కడ కూడా అప్లై చేసుకుంటే మంచిగా పెరుగుతుంది.
ఇంతకీ మన పిల్లలకి ఏమన్నా జర డిస్కౌంట్ ఉందా?
డిస్కౌంట్స్ ఉన్నాయి తర్వాత కర్నూలు వాళ్ళకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయి. అమెజాన్లో అమెజాన్ డిస్కౌంట్స్ ఉన్నాయి.
Amazon discounts. చూస్తున్నారు కదా, కర్నూలులో మన లక్ష్మి అయితే కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసింది. వాళ్ళు చెప్పినటువంటి వెబ్సైట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్ కానీ కాంటాక్ట్ అయితే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. మనకు అందంతో పాటు ఆరోగ్యం ఇస్తున్నారు. అదేవిధంగా మీ మంచి కోసం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.